Hey guys, welcome back to my YouTube channel That Mom and Son Stories. So today vlog ఏంటంటే నేను chicken sixty five చేస్తున్నాను చేతు కోసం. అండ్ అది ఎలా ఉంటుంది, తను ఎలా రియాక్ట్ అవుతాడు చూడాలంటే మీరు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి వన్స్ డెఫినెట్లీ. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. So let's get into the video.
ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ chicken అండి. సో ఇది నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి two spoons curd, half spoon dhania powder, half spoon garam masala, half spoon jeera powder, half spoon chilli powder and two spoons cornflour and one spoon maida వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ స్కిప్ చేస్తున్నానండి, because half an hour వరకు నేను చికెన్ని సాల్ట్లోనే ఉంచి సాల్ట్ వాటర్లో ఉంచాను. సో ఇది చేతుకు చేస్తున్నాను కాబట్టి ఇంకా సాల్ట్ అవసరం లేదనిపించింది. And turmeric powder clipping miss అయింది, సో మీరు యాడ్ చేసుకోండి. కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అండ్ ఇది చాలా బాగుంటుంది కూడా. సో స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మీరు ఆయిల్ అయితే సరిపడినంత వేసుకోండి, because ఇది డీప్ ఫ్రై కాబట్టి ఆయిల్ ఎనఫ్ ఆయిల్ ఉండాలి. అండ్ ఆయిల్ వేడి కాకముందే chicken వేసేయకండి, అది స్టిక్ అవుతుంది ప్యాన్కి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే వన్ బై వన్ పీసెస్ వేస్తూ ఉండండి. పీసెస్ అనేవి మనకి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వరకు వచ్చే వరకు మీరు వెయిట్ చేయండి. మధ్య మధ్యలో వాటిని చెక్ చేస్తూ ఉండండి. సో క్రిస్పీగా రావాలి అంటే మీరు కొంచెం ఎక్కువసేపు బాగా డీప్ ఫ్రై చేయండి. లేదు కొంచెం పిల్లలు మెత్తగా తింటారు, స్మూత్గా ఉండాలి అంటే కొంచెం తక్కువ సేపు డీప్ ఫ్రై చేస్తే చాలు. సో చేతు అన్ చేతు ఏమో మరీ బాగా క్రిస్పీగా ఉంటే తనకి ఇష్టం ఉండదు. సో నేను కొంచెం గోల్డెన్ షేడ్ రాగానే తీసేసాను. మీరు చెక్ చేసుకోండి మీ పిల్లలు ఎలా తింటారు అనేది. సో దాన్ని బట్టి మీరు అది కుక్ అయిందా లేదా అని చెక్ చేసి తీసేయండి. సో వన్స్ అవి తీసిన తర్వాత నేనైతే టిష్యూ పేపర్లో పెట్టేశాను, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి అది అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ సరిపడినంత ఆయిల్ వేసేసి అందులోకి finely chopped garlic and curry leaves వేసేసానండి. ఇంకా నేను ఏమీ ఎక్స్ట్రా యాడ్ చేయలేదు, because ఇది చేతు కోసం కాబట్టి నేను ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయలేదు. అదే మన కోసం అయితే మీరు ఇంకా సాసెస్ ఇంకేమైనా యాడ్ చేసుకోవచ్చు. అండ్ చికెన్లో కూడా నేను ఎగ్ యాడ్ చేయలేదు, because egg వేస్తే chicken చికెన్లో ఎగ్ వేస్తే చేతు తినడు. సో నేను డైరెక్ట్గా అలానే చేసేసాను. ఇన్ కేస్ మీకు ఎగ్ వేయాలి అంటే ఎగ్ కూడా వేసేసి మిక్స్ చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. అంతే అండి. ఇంకా మనకి chicken sixty five ready అయిపోయింది. సో మనం ఇంకా గార్నిష్ చేసేసుకుందాము. సో నేనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకొని chicken sixty five అంతా అందులో వేసేసాను. అండ్ కర్రీ లీవ్స్తో గా గార్నిష్ చేశాను, because చేతు పచ్చి కర్రీ లీవ్స్ తినేస్తాడు అలానే ఫ్రై చేయకపోయినా కూడా. సో వాడికి అలా ఇష్టం అని చెప్పేసి అలా చేసేసాను. And look at his reaction. తను అడుగుతున్నాడు, ఏం చేసావు ఏం చేసావు, నాకు టాయ్స్ తీసుకొచ్చావా లేదంటే ఫుడ్ చేసావా అని. chicken అని చెప్పంగానే చాలా ఎక్సైట్ అయ్యాడు. And you can see his reaction as well. తనకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే మీరు కొంచెం స్పైసెస్ ఎక్కువగా యాడ్ చేయండి, అంతే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.